తాత్కాలికం. అర్థమైందండి? ఇవన్నీ తాత్కాలికం. ఏది స్థిరంగా ఉండేది కాదు ఈ లోకంలో, ఏది స్థిరమైనది కాదు ఈ లోకంలో. కన్న బిడ్డలే వెలివేసే రోజులివి. ఆస్తుల కోసం తల్లిదండ్రులను రోడ్డును పడేసేటువంటి రోజులివి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం వెంపర్లాడాల్సింది, మనం ప్రాకులాడాల్సింది, మనం ప్రయాసపడాల్సింది దేని కొరకు అంటే దీలోకంలో మనం కలిగి ఉండే దీనిని కొరకు కాదు. తల్లి గర్భం నుండి వస్తూ మనకేం పట్టుకురాల. దేవుడే మన కొరకు అన్నిటినీ సమకూర్చాడు. మన కోసం వస్త్రాలు సమకూర్చాడు, మన కొరకు ఆహారాన్ని సమకూర్చాడు, మన కొరకు సమస్తాన్ని సదుపాయాలన్నీ సమకూర్చి నువ్వు వస్తావని, నీకు కావాలని దేవుడు అన్నిటినీ చక్కగా అక్కడ అమర్చి పెట్టాడు కదా. మనం అనుకుంటూ ఇదంతా నా కష్టార్జితమే, నేను సంపాదించింది, నా రెక్కల కష్టమే, నేను కూడబెట్టింది, నేను శ్రమపడి నేను తెచ్చుకున్నది అని మనుషుడేం చేస్తా ఉంటాడంటే నాది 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 అని నాది దాని కొరకు, నేను కలిగి నేను సంపాదించుకున్న దాని కొరకు అంటూ ప్రయాసపడుతూ ఉంటాడు.